ఫ్రెండ్స్, ఈ రిక్షా వ్యక్తి తన కొడుకుని చదివించడం కోసం పగలు రాత్రి చాలా కష్టపడతాడు. ఎందుకంటే తన కొడుకు బాగా చదువుకొని ఒక పెద్ద ఆఫీసర్ అవ్వాలని అనుకుంటాడు. ఇంకొక రోజు రాత్రి ఈ వ్యక్తి ఇంటికి వస్తున్నప్పుడు ఎవరిదో పర్సు రిక్షాలో పడిపోయి ఉంటుంది. అండ్ ఆ పర్సులో చాలా డబ్బులు ఉంటాయి. ఇంకా ఈ వ్యక్తి ఆ పర్సుని రిటర్న్ ఇవ్వడం కోసం ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. కానీ అప్పటికి ఆ వ్యక్తి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ రిక్షా వ్యక్తి ఆ పర్సుని తీసుకుని తన ఇంటికి వస్తాడు. ఇంకా వీళ్ళిద్దరు ఆ డబ్బులను చూసి ఆ డబ్బులతో తన కొడుకుని చదివించాలనే ఆలోచన చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత రోజు ఈ వ్యక్తి ఒక పెద్ద స్కూల్ కి వెళ్తాడు. అక్కడ తన యజమాని కొడుకు చదువుతూ ఉంటాడు. ఇంకా భయపడుతూ లోపలికి వెళ్తాడు. కానీ లోపల ప్రిన్సిపల్ ఈ వ్యక్తి బట్టలను చూసి అడ్మిషన్ ఇవ్వకుండానే అతన్ని అక్కడ నుండి పంపించేస్తాడు. అది చూసి ఈ వ్యక్తి చాలా బాధపడతాడు. అదే సమయంలో ఇతనికి ఒక ఐడియా వస్తుంది. ఇంకా ఈ వ్యక్తి ఏమాత్రం ఆలోచించకుండా బట్టల షాప్ కి వెళ్తాడు. ఆ షాప్ వ్యక్తితో సేమ్ అలాంటి బట్టలను అడుగుతాడు. ఇంకా ఆ బట్టలను తీసుకొని ఈ వ్యక్తి తన కొడుకు చదివే స్కూల్ కి వెళ్తాడు. ఇంకా తొందరగా ఆ స్కూల్ డ్రెస్ ని వేసి తన కొడుకుని తనతో పాటు తీసుకుని వెళ్తాడు. అండ్ ఆ స్కూల్ గేట్ ముందు నిల్చోబెడతాడు. ఎందుకంటే ఆ ప్రిన్సిపల్ దృష్టి ఈ పిల్లాడి మీద పడడం కోసం. ఇంకా ఈ వ్యక్తి ఆ ప్రిన్సిపల్ తో చాలా రిక్వెస్ట్ చేసి ఆ పిల్లాడికి అడ్మిషన్ తీసుకుంటుంది. కానీ తర్వాత రోజు ఈ పిల్లాడు స్కూల్లోకి వెళ్ళి ఇంటర్వ్యూని ఇస్తాడు. ఇంకా ఇంటర్వ్యూలో ఈ పిల్లాడికి చాలా కష్టమైన ప్రశ్నలను అడుగుతారు. అండ్ ఈ పిల్లాడు కూడా కరెక్ట్ ఆన్సర్స్ ని సార్ కి చెప్తాడు. ఇంకా ఈ పిల్లాడి టాలెంట్ ని చూసి అందరూ ఈ పిల్లాడిని చాలా మెచ్చుకుంటారు. కానీ అప్పుడే డైరెక్టర్ వచ్చి ఏం చేశాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తికి అడ్మిషన్ ఎందుకు ఇవ్వరంటే తన నాన్న ఒక rickshaw డ్రైవర్ కాబట్టి.